హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయింది కదా నేను vlogs upload చేసి. ఇంకా ఈ వీడియో ఎప్పటిదంటే, మా అమ్మ వచ్చిన్నారు కదా అప్పుడు, మా ఆయన జర్మనీకి వెళ్ళినప్పుడు, అప్పుడు తీసిన వీడియో అండి. నేను ఈ జర్మనీ వీడియోస్ అంట కొన్ని వీడియోస్ అయితే మిగిలిన్నాయి అన్నమాట, అవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంకా ఆ రోజు వచ్చేసి గురువారం అండి. గురువారం అంటే నేను సాయిబాబా పూజ చేసుకుంటూ ఉంటాను కదా, ప్రసాదం కోసం అని మా అమ్మ అయితే జొన్న రొట్టె ఇంకా గుత్తొంకాయ కూర చేసిందండి. అది పెట్టేశాను ప్రసాదంగా. తర్వాత మా లక్కీని అయితే స్కూల్ పంపించేశాము. ఇంకా మా లక్కీ స్కూల్కి వెళ్ళిపోతూనే నేను మా అమ్మ అయితే ఆ రోజు గురువారం కదా, కాడిగుడిలో థర్స్డే మార్కెట్ అని పెడుతూ ఉంటారు, అక్కడికి వచ్చామన్నమాట కూరగాయల కోసమని. ఇంకా ఆ రోజు మార్కెట్లో అయితే మునగాకు ఇంకా కొన్ని ఆకుకూరలు అయితే తెచ్చుకున్నామండి. మా అమ్మ నా కోసం అయితే మునగాకు పొడి చేస్తానిందనమాట. మునగాకు పొడి చేయాలంటే ముందు మునగాకుని ఎండలో ఎండబెట్టాలండి. మునగాకుతో పాటు ఇంకా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతాకు అవన్నీ ఇందులో కలిపేసి ఎండబెట్టామన్నమాట. ఇక్కడ దానికోసమని మునగాకు పొడి కోసం ఏమేం కావాలంటే ఎండుమిర్చి అయితే ఇక్కడ మా అమ్మ చాలానే తీసుకుందండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా కొంచెం 10-15 దాకా వెల్లుల్లి, తెల్ల నువ్వులు అయితే హాఫ్ కప్పు దాకా తీసుకున్నారండి. ఇంకా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంకా ధనియాలు అయితే కాలు కప్పు తీసుకున్నారు. ఇంకా శనగపప్పు ఒక 2 స్పూన్లమైన, నెక్స్ట్ ఉద్దిపప్పు కూడా 2 స్పూన్లమైన, ఇంకా జీలకర్ర అయితే ఒక చిన్న స్పూన్ మైన తీసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారా, మునగాకైతే చాలా బాగా ఎండిందండి. ఇలా పట్టుకుంటేనే చాలా బాగా స్మాష్ అవుతూ ఉండింది. ఇంకా మునగాకు పొడి కోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఈ పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇంకా దానికోసం అయితే స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని దానికి ఒక చుక్క కూడా నూనె వేయకుండా మునగాకును అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ మునగాకు పొడిని అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలోకి, ఉప్మాలోకి కానీ, ఏ దాంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మంచిగా ప్రోటీను, ఐరన్ అని బాగా మంచిగా అందుతుంది మన బాడీకి. 2-3 నిమిషాల పాటు వేయించుకున్న మునగాకునైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. తర్వాత అదే పెనంలోనే తెల్ల నువ్వులను వేయించుకుంటుంది మా అమ్మ అయితే. ఇక్కడ చూస్తున్నారా, మునగాకు అయితే పక్కన తీసి పెట్టుకున్నాము. తెల్ల నువ్వులు అయితే చిటపట మన సౌండ్ వస్తూ ఉంటాయి కదా పెనంలో వేయించేటప్పుడు, అప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. తర్వాత అదే పెనంలోనే ఇప్పుడు ఉద్దిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. ఉద్దిపప్పు కూడా ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అది కూడా ఫ్రై చేసుకున్నాక దాన్ని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఉద్దిపప్పు, శనగపప్పు ఇవన్నీ సపరేట్ సపరేట్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా తర్వాత అదే పెనంలోనే శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. దాన్ని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాము. తర్వాత అదే పెనంలోనే ఇప్పుడు ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక అందులోనే జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలండి. మళ్ళీ చింతపండును కూడా ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే పెనంలోనే ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఎండుమిర్చి అయితే 20 నుంచి 30 దాకా తీసుకుంది మా అమ్మ అయితే. మీ కారం బట్టి తీసుకోవచ్చండి. తర్వాత ఎండుమిర్చిని ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుందండి మా అమ్మ ఇక్కడ. ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఒక కప్పు ఫుల్గా తీసుకుందండి. అవన్నీ చల్లార్చుకున్నాక తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఉప్పు అనేది కొంచెం ముందు తక్కువ వేసుకోవడం వల్ల మనం టేస్ట్ చేసుకుంటాం కదా లాస్ట్లో అంతా గ్రైండ్ చేసుకున్నాక, ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మునగాకైతే ముందే గ్రైండ్ చేసుకోలేదండి. ముందైతే మనం ముందు వేయించి పెట్టుకున్న దినుసులు మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మునగాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దాంతోపాటే వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, మునగాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారినాక ఒక డబ్బాలకి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. మా అమ్మ చేసిన ఇంకో రెసిపీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. ఇది వచ్చేసి తీపి గుమ్మడికాయ కూర అంటామన్నమాట. రాయలసీమ సైడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. దీనికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి చపాతీ కానీ జొన్న రొట్టె కానీ చాలా బాగుంటుందండి. దీనికోసం అయితే పచ్చ గుమ్మడికాయ ఉంటుంది కదా, దాన్ని తెచ్చుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంచి వేసుకున్నాక అవి ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. అవి 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దానిపైన ఒక మూత పెట్టేయాలండి. ఈ గుమ్మడికాయ అనేది చాలా బాగా మెత్తగా ఉడకాలండి. అది మనం పట్టుకుంటే స్మాష్ అవ్వాలన్నమాట, అంత మెత్తగా ఉడకాలి. అది ఉడికేటప్పుడు మీకు ఏమైనా కొంచెం అడుగు అంటుతుంది, మాడిపోతుంది అని అనిపించినప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, కొంచెం వాటర్ వేసుకొని అది ఉడికించుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, గుమ్మడికాయ అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో మా అమ్మ అయితే బెల్లం యాడ్ చేసింది. బెల్లం యాడ్ చేసుకున్నాక అది బాగా కొంచెం ఆ బెల్లం అంతా కరిగేంత వరకు అది ఫ్రై చేసుకొని తర్వాత ఇలా స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోవాలండి. అంతే, గుమ్మడికాయ తీపి గుమ్మడికాయ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, మేమైతే చపాతీ చేసుకొని దాంతో తింటూ ఉన్నాము. నేనైతే చాలా ఇయర్స్ అయిపోయిందండి ఈ కాంబినేషన్తో తిని. మా లక్కీకి అయితే ఫస్ట్ టైం తినిపిస్తూ ఉన్నాను. మా లక్కీ తింటాడో లేదో అని అనుకుంటూ ఉన్నానా, మా లక్కీకి అయితే చాలా బాగా నచ్చిందండి. స్వీట్ కదా, మా లక్కీకి మామూలుగా స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అది తిన్నాక ఎలా ఉంది లక్కీ అంటే చాలా బాగుందని చెప్పాడనమాట. ఇంకా నేనైతే మా అమ్మ చేసిన రెసిపీస్ అన్నీ వీడియో తీసి పెడదాం అనుకున్నాను. అప్పుడు టైం సరిగ్గా కుదరలేదండి, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే తీయలేకపోయానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా లక్కీ ఏదో చపాతీ పిండిని ఏదో రుద్ది ఏదో బొమ్మ చేశాడంట, చూపిస్తూ ఉన్నాడు. ఈ రెండు రెసిపీస్ కూడా ఒకే రోజు తీసినవి కాదండి, అక్కడక్కడ తీసిన వీడియోస్ అన్నమాట. ఒకే వీడియోలో యాడ్ చేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో అండి. మా లక్కీ స్కూల్కి వెళ్ళొచ్చాడనమాట ఆ రోజు.
Aeroplane, aeroplane, high up in the sky. All the children say goodbye when passing by. Balloon, balloon, Other balloon high up in the sky. All the children say goodbye, running passing by.
Okay, very good.
ఇంకేమో Stamping, very stamping. Here I am, here I am. I'm making money. I'm making money. Very fine, very long.
అంతేనండి, vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.